మీకోసం మంచి మాటలు మిత్రమా. అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం ఉన్న వాళ్ళు మీ జీవితంలోకి రావడం కాదు, మిమ్మల్ని బాగా అర్థం చేసుకునే వాళ్ళు రావడమే నిజమైన అదృష్టం. అది మీకు తెలుసా? జీవితం అనేది సైకిల్ ప్రయాణం లాంటిది. క్రింద పడకుండా ఉండాలి అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ తొక్కాలి. బంధం వాల్యూ తెలియని వారికి మీ స్థానం ఎంత గొప్పదైనా సరే దిగజారవలసిందే. మనసు విలువ తెలియని వారికి మీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవలసిందే. అహంకారంతో బ్రతికేవాడికి సరైన ఫ్రెండ్స్ ఉండరు. అసూయతో బ్రతికేవాడికి సరైన నిద్ర ఉండదు. అనుమానంతో బ్రతికేవాడికి సరైన లైఫే ఉండదు. కంటితో చూడనిది, చెవులతో వినలేనిది ఎప్పుడూ నమ్మకండి, ఎవరికీ చెప్పకండి. ఎందుకంటే కొన్ని చెప్పుడు మాటల వల్ల జీవితాలే తారుమారవుతాయి. నువ్వు అనుకున్నది జరగకపోతే దురదృష్టవంతుడివి కాదు, అంతకంటే గొప్పదేదో జరుగుతుందని ముందుకు సాగిపోవాలి. అదే లైఫ్ అంటే. వినయం, శీలం లేని విద్యావంతులు మృగం కంటే ప్రమాదకరం. నీ సమస్యలను ఇతరులతో పంచుకోకుండా, ఇతరుల సమస్యలను తలదూర్చకుండా ఉంటే నీ లైఫ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇచ్చి మర్చిపోయేవాడు దేవుడు, తీసుకొని మర్చిపోయేవాడు మానవుడు. రూపం అనేది కళ్లకు నచ్చే అందం. గుణం అనేది మన మనసులోని అంతరాత్మకు మనం చెప్పుకునే నిజం. మన మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే సమాధానం. ఎందుకంటే మనకన్నా మంచి సమాధానం కాలమే చెప్తుంది. మీకు ఎవరైనా నచ్చకపోతే వారికి దూరంగా ఉండండి. అంతేకాని వారిని నలుగురిలో చులకన చేసి మాట్లాడకండి. ఒకరి గురించి తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. ఇది బాగా గుర్తుంచుకోండి. మంచి వెనక ఎవ్వరూ వెళ్ళరు, చెడు వెనకే అందరూ పరిగెడతారు. ఎలాగంటే మద్యం అమ్మేవాడు ఎక్కడికి వెళ్ళడు, కానీ పాలు అమ్ముకునేవాడు కొనేవాళ్ళు ఎక్కడుంటే అక్కడికే వెళ్తాడు. ధనవంతుడు సముద్రం లాంటివాడు, ఒక్కరి దాహం కూడా తీర్చలేడు. గుణవంతుడు బావి లాంటివాడు, ఊళ్ళో అందరి దాహం తీరుస్తాడు. నువ్వు అడిగి అడిగి అలసిపోవడం కంటే అర్థం చేసుకుని ఆగిపోవడమే మంచిది. పుట్టడం గొప్ప కాదు, బ్రతకడం గొప్ప. ఎదుటివారిని ముంచి బ్రతకడం గొప్ప కాదు, మంచిని పంచి బ్రతకడం గొప్ప. తోటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మనీ సాయం చెయ్యకపోయినా పర్వాలేదు, మాట సహాయం చెయ్యండి. ఎందుకంటే మీ మాట వారికి మనోధైర్యాన్ని ఇస్తుంది. నీకు ఆశ ఉన్నప్పుడు భయం ఉండకూడదు, భయం ఉన్నప్పుడు ఆశ ఉండకూడదు. జీవితంలో గెలిచి చూపించండి, మీకోసం కాదు, మిమ్మల్ని అవమానించిన వారి కోసమూ కాదు.
మిమ్మల్ని నమ్మి వచ్చిన వారి కోసం, మిమ్మల్ని నమ్ముకున్న వారి కోసం. మీ విలువను ఇరుగు పొరుగు వారు చెప్పనవసరం లేదు. సమయం వచ్చినప్పుడు కాలమే అందరికీ తెలియజేస్తుంది. మీరు ఒక పనిని మొదలుపెట్టేటప్పుడు 1000 సార్లు ఆలోచించండి, పర్వాలేదు. కానీ పని మొదలుపెట్టిన తరువాత 1000 అడ్డంకులు వచ్చినా వెను తిరగకండి. రంగులేని పువ్వులకు ఆకర్షణ ఉండదు. అలలు లేని సముద్రానికి అందము ఉండదు. సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు ఉండదు. అలాగే కష్టాలు లేని జీవితం ఈ లోకంలోనే ఉండదు. మనందరికీ ఆరోగ్యమే మహాభాగ్యమని తెలుసు. కానీ అందరూ భాగ్యం వైపే చూస్తారు. ఏ ఒక్కడూ ఆరోగ్యం వైపు చూడడు. ఇదే నేటి ప్రపంచం. ఎండి కర్రల్లో చేరిన పచ్చికర్ర కూడా మంటల్లో మండక తప్పదు. అలాగే చెడ్డవాళ్లతో తిరిగే ఒక మంచివాడు కూడా చెడ్డవాడే అవుతాడు. 10 మంది చెప్పుకునే అంత మనీ మీ దగ్గర లేకపోయినా 10 మందికి పంచే మంచితనం మీ దగ్గర ఉంటే మీరు నిజంగా ధనవంతులే. నువ్వు నీ సమస్యలను చిరునవ్వుతో ఎదిరించినప్పుడే నీ లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటావు. మీకు అర్థం కాకపోతే మరొకసారి అడిగి తెలుసుకోండి. అంతేగాని తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మీకు అండగా నిలబడేవారు ఎవ్వరూ ఉండరు. చివరకు మిమ్మల్ని అర్థం చేసుకునేవారు కూడా ఎవరూ మిగలరు. మీకుండే మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మీకుండే వ్యసనం అపకీర్తిని తెచ్చిపెడుతుంది. లైఫ్లో ఏ విషయంలోనైనా హద్దుల్లో ఉంటే నీకంతా మంచే జరుగుతుంది. మీ మనసులోని భయమే మీ మొదటి శత్రువు. మీరు వేసే వెనకడుగే మీ మొదటి ఓటమి. మీరు పిరికి మాటలు మాట్లాడకండి, పిరికి మాటలు వినకండి. ఎందుకంటే మీ జీవిత గమ్యానికి అవే ఆటంకాలుగా మారుతాయి. నీకు పొగడ్తలు ఎక్కువయ్యాయి అంటే నీకు పొగపెట్టడానికే అని అర్థం చేసుకో. మనిషి తనను తాను గొప్పవాడిని అనుకోవడం ఎంత తప్పో, తనని తాను తక్కువ వాడిగా చేసుకోవడం కూడా అంతే తప్పు. మొదటిది గర్వానికి, రెండవది పిరికితనానికి దారితీస్తుంది. పడితే ఎవరైనా పలకరిస్తారు, కానీ గుర్తు పెట్టుకుని ప్రతిరోజు పలకరించేవారు ఉండడమే అసలైన గొప్పతనం. మీరు అవమానాలను సరిగ్గా వాడుకొని చూడండి. అవే బలమైన ఆయుధాలుగా మారి మీ జీవితాన్ని గొప్ప విజయం బాటలో పయనించేలా చేస్తాయి. ధనం ఉన్నవాడితో కాదు, గుణం ఉన్నవాడితో స్నేహం చెయ్యి. నువ్వు బాధపడే సమయం ఎప్పటికీ రాదు. ఎందుకంటే ధనం కంటే గుణం గొప్పది. మంచివాళ్లు మొదట కష్టపడతారు కానీ ఓడిపోరు. చెడ్డవాళ్లు మొదట సుఖపడతారు కానీ చివరికి ఓడిపోతారు. మీ పరిస్థితి బాగోలేనప్పుడు మౌనంగా ఉండండి. మీకు అవకాశం వచ్చినప్పుడు మాత్రం మిమ్మల్ని అవమానించిన వారి ఆట కట్టించండి. ఆపద వచ్చినప్పుడు ధైర్యాన్ని ప్రదర్శించేవాడే వీరుడు. కొన్ని బాధలు అనుభవించినప్పుడే మన గుండె ధైర్యం తెలుస్తుంది. కొన్ని మాటలు భరించినప్పుడే మన సహనం విలువ తెలుస్తుంది. దెబ్బతిన్న పులి అవకాశం కోసం ఎదురు చూసినట్లే ఓటమి పాలైన వ్యక్తి కూడా కసితో గమ్యాన్ని సాధించుకోవాలి. మనం ప్రశాంతమైన జీవితం గడపాలంటే కొన్ని ప్రశ్నలకు జవాబులు వెతకొద్దు. అవకాశం అనేది అరుదుగా వస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటేనే విజయ తీరాన్ని చేరుకోగలుగుతాము. మాట అన్నాక ఆలోచించే కంటే మాట అనకముందే ఆలోచించడం మంచి లక్షణం. ఏ గమ్యానికైనా చాలా మార్గాలుంటాయి, కానీ మీకు ఏది సరైనదో వెతికి పట్టుకోవడమే మీ జీవిత లక్ష్యం. మన వాళ్ళైతే మనల్ని వదిలిపోలేరు. అలా వదిలి వెళ్ళిపోతే వాళ్ళు మన వాళ్ళు కానే కాదు. కొన్ని సందర్భాలలో ఇతరుల నోరు మూయించడం కంటే మన చెవులు మూసుకోవడమే మంచిది. పిల్లలను ఏ కష్టం రాకుండా పెంచడం మంచిదే, కానీ మీరు పడే కష్టాన్ని తెలియకుండా మాత్రం పెంచకండి. పడిపోతే పైకి లేపేవాడు ఎవడూ లేడని గ్రహించినవాడు వేసే ప్రతి అడుగు ఆలోచించే వేస్తాడు. మౌనంగా ఉన్న ప్రతి మనిషి ప్రశాంతంగా ఉన్నట్లు కాదు. మనసులో మోయలేని బాధను మోస్తున్న వారు కూడా మౌనంగానే ఉంటారు. మనం ఉన్నత స్థానానికి చేరాలంటే మనం ఉన్న స్థానాన్ని విడిచిపెట్టాలి. ఎందుకంటే మనం మార్పుకు సిద్ధంగా ఉన్నప్పుడే కొత్త అద్భుతాలని, కొత్త ప్రపంచాన్ని చూడగలుగుతాము. ఒక్కసారి ఎవరైనా మనసు చచ్చిపోయేలా మాట్లాడితే వారితో మాట్లాడాలన్న ఆశ కూడా చచ్చిపోతుంది. ఒక్కసారి మీరు మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే ప్రతి సమస్య మీ మీద ఆధిపత్యం చూపించడానికి చూస్తుంది. విజయాలకు మూలం మీ మనసు. మీ మనసు ప్రశాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు. జీవితంలో మన తోటి వారికి కష్టం వస్తే వారిని వేళన చేసి మాట్లాడకండి. ఎప్పుడు ఏ కష్టం మనకి వస్తుందో మనకే తెలియదు. మర్చిపోకండి, కాలానికి ఆ శక్తి ఉంది. ఈ విజయాన్ని అడ్డుకునేది మీలోని ప్రతికూల ఆలోచనలే. చేసే పని చెప్పకండి, ఇచ్చిన మాట తప్పకండి, నమ్మిన వాళ్లను మోసగించకండి, ఆ అనుకున్న వారిని వదులుకోకండి. నీకిష్టమైన వారి వల్ల ఆనందము సంతోషమే కాదు, కష్టాలు బాధలు కూడా కలుగుతాయి. నీవు ఫలితంపై ఎంత శ్రద్ధ చూపుతావో దాన్ని పొందే పద్ధతి పైన అంతే శ్రద్ధ చూపించాలి. ఎవరు ఏం చెప్పినా వినండి, కానీ మీ అంతరాత్మ ఏం చెప్తే అదే చెయ్యండి. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు ఎవ్వరూ లేరు. భార్య మనసులో బాధ భర్తకు చెప్పుకుంటే కొంత ఉపశమనం కలుగుతుంది. ఆ భర్తే ఆ బాధకు కారణమైతే ఎవరితోనో చెప్పుకోలేక తనలో తాను కుమిలిపోతుంది.
అసలు గొడవ పడని బంధం ఎక్కడా ఉండదు, కానీ గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధమే గొప్పది.
తినడానికి లేకపోవడం పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడమే మనిషికి అసలైన పేదరికం. నిన్ను ప్రేమించే వారిని ఎప్పుడూ ద్వేషించకు, ఎందుకంటే వారికి అది నరకంతో సమానం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.